Hi friends, welcome to Orey Macha YouTube channel. Team India star క్రికెటర్లకు అయితే భారీ అంటే భారీ షాక్ అయితే తగలనుంది. బీసీసీఐ మాత్రమైతే కొన్ని రూల్స్ అయితే తీసుకురావడం జరిగినాయి. ఆ రూల్స్ వల్ల చాలా మంది క్రికెటర్లు అయితే భారీ షాక్ తగలనున్నాయి. అదేవిధంగా కొంతమంది క్రికెటర్లకు అయితే చాలా అంటే చాలా ఉపయోగపడే అవకాశం అయితే కనిపిస్తున్నాయి. అసలు బీసీసీఐ తీసుకొచ్చిన రూల్స్ ఏంటి అనే వాటి గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. మన team india ఇటీవలే న్యూజిలాండ్తో జరిగిన టెస్ట్ సిరీస్లో ఘోరాతి ఘోరంగా ఓడిపోవడం, అదేవిధంగా బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో ఆస్ట్రేలియాతోనే ఒకటి మూడుతోనైతే సిరీస్ కోల్పోవడంతో పాటు డబ్ల్యూటీసీ ఫైనల్ అవకాశాన్ని కూడా కోల్పోవడం జరిగింది. ఇట్లా ఇట్లా వరుస ఓటములతోనైతే team india పైన బీసీసీఐ అయితే చాలా అంటే చాలా సీరియస్ అవ్వడం జరిగింది. ప్లేయర్ల పైన అయితే తీవ్రాతి తీవ్రంగా కొన్ని కఠినమైన నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది, సీరియస్ వార్నింగ్ ఇచ్చి. అయితే కొంతమంది స్టార్ ఆటగాళ్ళకు మాత్రమైతే ఈ రూల్స్ మాత్రం అయితే భారీ అంటే భారీ షాక్ ఇవ్వనున్నాయి. ఓవరాల్గా బీసీసీఐ మాత్రం అయితే కొన్ని రూల్స్ అయితే తీసుకురావడం జరిగింది. ఆ రూల్స్ ఏంటి, ఎందుకని తీసుకొచ్చిన అనే వాటి గురించి పూర్తి అంటే పూర్తి డీటెయిల్స్ అయితే తెలుసుకుందాం. మొట్టమొదటిగా చూసుకుంటే అటు బీసీసీఐ కానీ అదేవిధంగా టీం మేనేజ్మెంట్ కానీ అనుమతి లేకుండా ఆటగాళ్ళు వ్యక్తిగత సిబ్బందిని అయితే వెంట పెట్టుకునే అవకాశం అయితే లేదు. ఎలా అంటే వ్యక్తిగత ఆటగాళ్ళ మేనేజర్లు కానీ అదేవిధంగా వంట వాళ్ళు కానీ సెక్యూరిటీ వాళ్ళు కానీ బీసీసీఐ అనుమతి అయితే కన్ఫర్మ్ అంటే కన్ఫర్మ్ ఉండాలి. లేదంటే టీం మేనేజ్మెంట్ అనుమతి ఉంటేనే వాళ్ళ వెంట అయితే వీళ్ళు వచ్చేందుకైతే ఉంటుంది, లేకపోతే మాత్రం అయితే ఉండదని అయితే క్లియర్ కట్గా అయితే రూల్ అయితే పెట్టడం జరిగింది. అదేవిధంగా ప్లేయర్స్ వచ్చేసరికి విదేశీయుల్లో టెస్ట్ సిరీస్లో ఆడనీకి కానీ అదేవిధంగా టీ ట్వంటీ సిరీస్లో ఆడనీకి కానీ వెళ్ళినప్పుడు ప్లేయర్ల యొక్క వస్తువులు కానీ సామాగ్రి బరువు మాత్రమైతే కొంతమేరకే బీసీసీఐ అయితే చెల్లిస్తుందని అయితే చెప్పడం జరిగింది. అంత మించి ఎక్కువ ఉంటే మాత్రమైతే team మేనేజ్మెంట్ అయితే చెప్పాల్సి ఉంటుంది, లేదంటే వాళ్ళ సొంత ఖర్చులు అయితే పెట్టుకోవాలని అయితే బీసీసీఐ అయితే ఇదొక రూల్ అయితే తీసుకురావడం జరిగింది. ఎందుకంటే ప్లేయర్స్ అయితే ఇష్టం ఉన్న సామాగ్రి తీసుకురావడం, వెయిట్ పెరగడం, అలా బీసీసీఐ బీసీసీఐ అయితే వాళ్ళ పేమెంట్ అయితే చెల్లిస్తూనే వస్తుంది గత కొద్ది రోజుల నుంచి. అయితే బరువు తగ్గాలనే అయితే ఉద్దేశంతో అదేవిధంగా team india ఆటగాళ్లకు బాధ్యత తెలవాలనే ఉద్దేశంతో బీసీసీఐ అయితే రూల్ అయితే తీసుకురావడం జరిగింది. దాంతో పాటు మరొక రూల్ చూసుకుంటే team india ఆటగాళ్ళు ప్రాక్టీస్ సెషన్స్ లో అయినా కానీ మ్యాచ్ తర్వాత అయినా కానీ ఆటగాళ్ళు మాత్రమైతే వ్యక్తిగతంగా ప్రయాణించకూడదు, జట్టుతోనే ప్రయాణించాలని అయితే ఒక రూల్ అయితే తీసుకురావడం జరిగింది. ఒకవేళ కుటుంబంతో జర్నీ చేయా చేయాలనుకుంటే మాత్రం అయితే ముందుగానే team india మేనేజ్మెంట్ కి చెప్పాలి. అదేవిధంగా బీసీసీఐకి అయితే చెప్పాలి. పర్మిషన్ తీసుకుంటేనే కుటుంబాలతో ప్రయాణించే అవకాశం అయితే ఇస్తామని అయితే చెప్పడం జరిగింది. ఎందుకంటే జట్టులో ప్ర జట్టుతో ప్రయాణించినప్పుడు జట్టు యొక్క కోఆర్డినేషన్ అయితే బలోపేతం అవుతుంది. సీనియర్ ప్లేయర్లు అయినా కానీ, జూనియర్ ప్లేయర్లు అయినా కానీ, స్టార్ ప్లేయర్లు అయినా కానీ ఒకే బస్సులో వెళ్ళినప్పుడు వచ్చినప్పుడు వాళ్ళ యొక్క ఐక్యత మాత్రం అయితే బలోపేత పడుతుందని అయితే నిర్ణయం అయితే తీసుకో తీసుకుందని కూడా చెప్పుకోవచ్చు. అదేవిధంగా మరొక రూల్ వచ్చేసరికి team india ఆటగాళ్ళు ఇంటర్నేషనల్ క్రికెట్ లేనప్పుడు ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా డొమెస్టిక్ క్రికెట్ అయితే ఆడాలి ఆడాల్సి అయితే ఉంటుంది. ఇది ప్రతి ఒక్క ఇండియన్ క్రికెట్కి అయితే రూల్ వర్తిస్తుందని అయితే క్లియర్ కట్గా అయితే చెప్పడం జరిగింది. స్టార్ క్రికెటర్లు అయినా సరే కానీ ఇది తప్పకుండా అంటే తప్పకుండా ఆడాల్సిందే అయితే క్లియర్ కట్గా అయితే చెప్పడం జరిగింది. రూల్ మాత్రం అయితే ఎస్పెషల్లీ స్టార్ ఆటగాళ్ళైన జస్ప్రీత్ బుమ్రా, రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ లాంటి ప్లేయర్లు కూడా దేశవాళీ క్రికెట్లు అయితే ఆడాలని అయితే రూల్ అయితే తీసుకురావడం జరిగింది. రూల్ ఎందుకు తీసుకొచ్చిందంటే మ్యాచ్ యొక్క ఫిట్నెస్ కానీ, అదేవిధంగా ప్లేయర్ల యొక్క పర్ఫార్మెన్స్ ఇంప్రూవ్మెంట్ చేసుకోవడానికి కానీ, అదేవిధంగా వాళ్ళ యొక్క ఫిట్నెస్ అయితే బలోపేతం చేసుకోవడానికి దేశవాళీ క్రికెట్ ఉపయోగపడుతుంది కాబట్టి ఈ రూల్ని అయితే తీసుకురావడం జరిగింది అయితే క్లియర్ కట్ అయితే చెప్పడం జరిగింది. అదేవిధంగా మరొక రూల్ వచ్చేసరికి team india ప్లేయర్స్ మాత్రమైతే ప్రాక్టీస్ సెషన్ ముగిసిన తర్వాత విడివిడిగా ఎవరు వ్యక్తిగతంగా ప్రయాణం చేయకూడదు. అందరూ కూడా ప్రాక్టీస్ సెషన్ ముగించిన తర్వాత అందరూ కూడా ఒకే బస్సులో ప్రయాణించాలని అయితే రూల్ని అయితే తీసుకురావడం జరిగింది. ఎవరు కూడా ఈ రూల్ అతిక్రమిస్తే మాత్రమైతే కఠినాతి కఠినంగా ఉంటుందని అయితే బీసీఐ అయితే రూల్ని అయితే తీసుకురావడం జరిగింది. అదేవిధంగా మరొక రూల్ వచ్చేసరికి team india విదేశ పర్యటనకు వెళ్ళినప్పుడు దాదాపు నలభై ఐదు రోజుల పై ప్రయాణం ఉన్నప్పుడు మాత్రమే కుటుంబ సభ్యులను అయితే అలో చేస్తారు. అంతలో తక్కువ రోజులు ఉంటే మాత్రమైతే కుటుంబ సభ్యులను అయితే అలో చేయబోమని అయితే క్లియర్ కట్గా అయితే చెప్పడం జరిగింది. ఒకవేళ నలభై ఐదు రోజులు దాటిన తర్వాత కేవలం అంటే కేవలం రెండు వారాలు మాత్రమే ప్లేయర్లతోని కుటుంబ సభ్యులు అయితే ప్రయాణించే అవకాశం అయితే బీసీఐ అయితే రూల్ అయితే తీసుకురావడం జరిగింది. నలభై ఐదు రోజు లోపల ఉంటే మాత్రమైతే కుటుంబ సభ్యులకైతే అనుమతి లేదని అయితే క్లియర్ కట్గా అయితే చెప్పడం జరిగింది. అదేవిధంగా మరొక రూల్ వచ్చేసరికి బీసీఐ అధికారికంగా నిర్వహించే కార్యక్రమాల్లో కానీ ప్రమోషన్ ఈవెంట్లో కానీ ఆటగాళ్ళు అయితే అందరూ అంటే అందరూ పాల్గొనాల్సి అయితే ఉంటుంది. ఒకవేళ ఇటువంటి కార్యక్రమాలకు డుమ్మా కొడితే మాత్రమైతే కొన్ని కఠినమైన చర్యలు అయితే తప్పవని అయితే చెప్పడం జరిగింది. ఒకవేళ కార్యక్రమంలో వ్యక్తిగత కారణాలు ఉంటే ముందుగానే బీసీఐ కానీ అదేవిధంగా team india మేనేజ్మెంట్కి అయితే చెప్పాలని అయితే క్లియర్ కట్గా అయితే రూల్ అయితే రూల్లో మాత్రం అయితే చెప్పడం జరిగింది. అన్ని రూల్స్ మాత్రమైతే ఆటగాళ్ళ యొక్క క్రమశిక్షణతో పాటు కలిసికట్టుగా ఉంటూ జట్టు విజయం కోసమే తోడ్పడుతుంది కాబట్టి ఇవన్నీ రూల్స్ అయితే తీసుకురావడం జరిగిందని అయితే బీసీఐ మాత్రం అయితే అఫీషియల్గా అయితే అనౌన్స్మెంట్ అయితే చేయడం జరిగింది. ఇన్ని రూల్స్ తోటి ఈ రూల్స్లో ఏ ప్లేయర్ పాల్గొంటాడో ఆ ప్లేయర్ని మాత్రమే జాతీయ జట్టులోకి అయితే తీసుకుంటాము. పాల్గొనే ప్లేయర్ మాత్రమైతే ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా జాతీయ జట్టుతో పాటు సెంట్రల్ కాంట్రాక్ట్ నుంచి కూడా తప్పిస్తామని అయితే క్లియర్ కట్ అయితే బీసీసీఐ అయితే చెప్పడం జరిగింది. ఈ రూల్స్ మాత్రమైతే సీనియర్ ప్లేయర్లు అయినా కానీ జూనియర్ ప్లేయర్లు అయినా కానీ ఏ ప్లేయర్కైనా కానీ రూల్స్ అయితే వర్తిస్తాయని అయితే క్లియర్ కట్ అయితే చెప్పడం జరిగింది. ఏ ప్లేయర్ కూడా మినహాయింపు మాత్రమైతే ఉండదని అయితే క్లియర్ కట్ అయితే చెప్పడం జరిగింది. మరి బీసీసీఐ రూల్స్ వల్ల మన team india ప్లేయర్లు అయితే రాబోయే రోజుల్లో మంచి ప్రదర్శన కనబరిచేందుకే రూల్స్ అయితే తీసుకొచ్చారని అయితే క్లియర్ కట్గా అయితే తెలుస్తుంది. మరి చూద్దాం, రూల్స్ వచ్చిన తర్వాత మన team india ప్లేయర్లో ఎటువంటి మార్పు వస్తుంది, ఏ విధంగా ఉంది అని అయితే రాబోయే వీడియోలో మనం క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలో అప్లోడ్ చేసాం మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్, శంభో శంకర. Thank you.